హాయ్ ఫ్రెండ్స్, మనం చాలామంది అభ్యర్థులకు అన్ని విషయాలు వివరణాత్మకంగా తెలియాలి కదా అని, అలానే చదువుకునేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు చక్కగా చదవండి, ప్రాక్టీస్ చేసుకునే వాళ్ళని చెయ్యండి అని సో అప్లై చేసినటువంటి వారికి చెబుతున్నాం. సమస్య ఉన్న వాళ్ళ గురించి అయితే కనుక అనేక మనం రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాం, విషయ భావాలన్నీ కూడా చెబుతున్నాం. సో ఇలా మీరు నెగిటివ్గా మాట్లాడుకోవడం, నెగిటివ్గా పెట్టడం, కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు కూడా మరి పెడతా ఉన్నారు. నాకు అదే ఒక్కోసారి అనిపించింది, వీళ్ళకి కనీసం వాళ్ళ పిల్లలకంటే కనీసం పరిజ్ఞానం లేదు, బుద్ధి లేదు, మరి వీళ్ళకి కూడా ఏమి లేదా అని ఒక్కోసారి అనిపిస్తూ ఉంది. మీరు ఇక్కడ చూడండి, ఎంతమంది నీటి ఫలితాలపై మద్రాసు హైకోర్టు జాతీయ పరీక్ష, దేవుని ఆషామాషిగా పరీక్ష. ఇక్కడ మీకు ఆ విషయం అర్థం కావాలి అంటే 13 మంది అభ్యర్థులు, 13 మంది విద్యార్థులు హైకోర్టులో పిటిషన్ వేశారు. కరెంటు పోవడంతో తక్కువ వెలుతురులో పరీక్ష రాశామని, పూర్తి స్థాయిలో రాయలేకపోయినప్పటికీ మళ్ళీ నిర్వహించాలని కోరారు. పిటిషన్ విచారణకు వచ్చింది. విద్యార్థుల వినతిని పరిశీలించిన జవాబులు ఇచ్చేందుకు గడువు కావాలని కేంద్ర ప్రభుత్వం తరపున కోరారు. కేంద్ర ప్రభుత్వం జాతీయ వైద్య కమిషన్, సో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ జవాబు ఇవ్వాలని ఉత్తర్వులు ఇచ్చిన హైకోర్టు అప్పటి వరకు నీటి ఫలితాలు విడుదల చేయకూడదని స్టే విధించింది. అంటే ఇక్కడ అభ్యర్థులు, సో కోర్టుని ఆశ్రయించినటువంటి అభ్యర్థులకు ఇక్కడ మరి వాళ్ళు విజయం వచ్చిందో లేదా అంటే మీరు ఆలోచించండి. అంటే ఇక్కడ ఈ DSCకి సంబంధించి కానీ, ఈ టెట్కి సంబంధించి కానీ మీ ఆలోచన విధానాలు, అంటే కోర్టును ఆశ్రయించినప్పుడు అక్కడ జరిగినటువంటి పరిస్థితి రెండు, సో పరీక్ష కూడా రాశారు, ఫలితాలు విడుదల చేయకుండా మాకు మళ్ళీ పెట్టండి అన్నారు. రేపు జరగబోయేటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయి ఏంటి? సో ఇప్పటికే అభ్యర్థులు చాలామంది అండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా నేనిచ్చే సలహా, మీరు సో ఏ విధమైనటువంటి అవాంతరాలు, అవాంఛనీయ సంఘటనలను దయచేసి చోటు చేసుకోకుండా జాగ్రత్తగా మీరు చదవండి. ఇప్పటికే రాష్ట్రంలో చాలా మనం చూస్తున్నాం, వింటున్నాం, భయాందోళన ఇవన్నీ చూస్తూ ఉన్నాం. ఇది మీకు సబ్జెక్ట్ మీ అందరికీ అర్థం కావాలి కదా. సో వచ్చింది మీరు చూసుకోండి ఒక్కసారి దయచేసి. అంటే స్టే ఎందుకు విధించారు, అసలు ఏంటి కారణాలు? సో కోర్టుకి అభ్యర్థులు వెళ్తే అభ్యర్థులకు ఎంత అద్భుతమైనటువంటి, అంటే ఇక్కడ స్టే విధించారు అంటే స్టే ఏంటి, అక్కడ ఆపడం జరిగింది, అవునా కదా? సో దయచేసి మిత్రులారా, మీకు అలాగే నాకు తెలిసినంత వరకు కూడా, నాకు ఆల్రెడీ ఈ విషయాలన్నీ కూడా చాలా స్పష్టంగా తెలుసు. సో మీరు కొంతమంది నమ్ముతారా నమ్మరా అన్నది కాదు, మనకి ఏదైనా కోర్టు నుంచి ప్రాసెస్ రావాలి కాబట్టి టెట్కి సంబంధించినటువంటి కోర్టు పరిధిలో ఉంది. సో ఒక అద్భుతమైనటువంటి గుడ్ న్యూస్ అయితే కనుక మీరు అందరూ చూస్తారు, ఓకేనా? అది మాత్రం వాస్తవం.
రెండు, ఇక్కడ స్పెషల్ DSCపై ప్రకటన చేయాలి సాధన కమిటీ. 19వ తారీఖు అండి, ఈ మే నెల 19వ తారీఖున రైలు రోకో. అంటే మాకు స్పెషల్ DSC ఇవ్వాలి. ఏది? ఈ మెగా DSCలో ఉన్నటువంటి పోస్టులన్నీ GO 3కి వచ్చే పోస్టులు, మా పోస్టులన్నీ మినహాయించేసి మాకు ప్రత్యేకంగా DSC ఇవ్వాలి, లేకపోతే మేము చాలా తీవ్రంగా ఇది ఎదుర్కొనే పరిస్థితి ఉంది అని అన్నారు. ఆల్రెడీ ఇవంతా కూడా ఈ పోస్టులు పరిస్థితి ఎలా ఉందంటే రోస్టర్లో చూపించారు. అర్థమైందా? రోస్టర్లో చూపించారు. ఇప్పుడు ఇవన్నీ కూడా స్పెషల్ DSCకి ఇస్తానని కూడా చెప్పారు. అంటే మేము GO3 పునరుద్ధరణ చేస్తాం. GO3 పునరుద్ధరణ అంటే ఏంటి? స్పెషల్ DSC అన్నారు. మరి మాట నిలబెట్టుకోవాలి. సో కాలయాపన చేయటం వల్ల జరిగే పరిస్థితి ఏంటి? నష్టపోతా ఉన్నటువంటి పరిస్థితి, అవునా కదా? దీని గురించి కూడా మాట్లాడుతుంటే అభ్యర్థులు ఒక రకంగా చూడండి, ఏదో సో మేము లేనిపోయే విషయాలు ఏమీ కాదు కదా, ఉన్న విషయాలే చెబుతూ ఉన్నాం. అభ్యర్థులకు న్యాయం జరిగేటువంటి విధానం ఉండాలండి. అలాగే దయచేసి మరొకటి, ఇక్కడ నేను 10 పిటిషన్కి సంబంధించింది కూడా ఈ చివరి వరకు దయచేసి మీరు చూడండి. ఓసీ అభ్యర్థులకు EWS నిజంగా కేటాయించకపోవడం, ఆ టెట్లో ఎంతమంది నష్టపోయారు ఈ DSCలో, చాలా దారుణమైన పరిస్థితి అండి.
DSCలో అవకతవకల మీద, DSCలో కొన్ని లక్షల మంది పిల్లలు అన్యాయం అయిపోతున్న విధానాల మీద నేను ఎక్స్పెషల్లీ ఒక 10 కేసులు వేసుకుంటా.
అవును, వేశారు కేసులు మీరు.
ఒక్క కేసు కూడా నెంబర్ కానివ్వలేదు, ఒక్క కేసు బెంచ్ మీదకి రాలేదు వెకేషన్ వరకు.
నారా లోకేష్ గారు చెప్పింది నాకు గుర్తుంది. ఈ అకాడమిక్ ఇయర్ నుంచే కొత్త టీచర్లు, కొత్త DSC సంబంధించిన టీచర్లు వస్తారని చెప్పారు.
ఒక్క కేసు బెంచ్ మీదకి రాలేదు, ఒక్క కేసు హీరింగ్కి రాలా. వెకేషన్ వరకు పర్పస్ఫుల్ గా మరి ఎలా మేనేజ్ చేశారో ఏమో నాకైతే తెలియదు, కానీ ఒక్క కేసు కూడా నెంబర్ అయిన ఏ ఒక్క కేసు, ఎందుకు అంటే దాంట్లో పక్కా లా ఉంది.
Okay okay
case వచ్చింది అంటే ఖచ్చితంగా the court is bound to pass order, because already covered orders ఇవన్నీ. ట్రైబల్ వెల్ఫేర్ లో ఉన్న 3000 పోస్టులు తీసుకెళ్లి జనరల్ DSCలో కలిపారు, కలపడానికి లేదు, ITDA వాళ్ళు మాత్రమే చేయాలి.
ఓకే ఓకే
ఆల్రెడీ ఇంతకుముందు అది ఇదే కోర్టు చెప్పింది, డైరెక్షన్ ఇచ్చింది అట్లా కలపొద్దు అని. అలాంటి కేసెస్ ఆఫ్ చేశారు.
ఓహో.
ఆఫ్ చేసి నారా లోకేష్ ప్రౌడ్ గా చెప్తున్నాడు, వీళ్ళు లీగల్ గా ఎన్ని కేసులు వేసి మమ్మల్ని ఆపడానికి ప్రయత్నం చేశారో వాటన్నిటిని మేము సమర్థవంతంగా తిప్పికొట్టాము, సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్ళారు DSC ఆపటానికి.
తిప్పి కొట్టాం.
మాకేం అవసరం అండి ఆపటానికి? అరే చట్టం ముందు మీరు వేసినటువంటి నోటిఫికేషన్ చట్టం ప్రకారం లేదని మేము వెళ్ళాము, మా వాదన విని కోర్టులో మీ వాదన పసలేదా మేము ఇవ్వమని చెప్పి చెప్పించాలి, అంతేగాని ఫెయిర్ గేమ్ ఆడాలి కానీ బ్యాక్ డోర్ గేమ్స్ ఏంటంటే. అండ్ మోస్ట్ అన్ఫార్చునేట్ ఏంటి అంటే judiciary also cooperated with the government.
Okay okay okay.
Number చేయకుండా, హీరింగ్ వినకుండా, విన్నా కూడా ఏ విధమైనటువంటి ఆర్డర్లు పాస్ చేయకుండా court also, high court also is sailing with the government.
కానీ నష్టపోతుంది ఆ వర్గాలకు సంబంధించిన ప్రజలు కదా, యువకులు కదా, నిరుద్యోగులు కదా.